Hi, hello, welcome to our channel Aparajita Business. For more information please contact seven nine zero double one zero four zero two seven. So ఈరోజు చూస్తున్నారు కదండి, క్యాలిక్యులేషన్స్ గురించి చెప్దామని ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ మిషన్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మిషన్ బెల్ట్ అనేది, అంటే ఇది కన్వేయర్ బెల్ట్ అంటారండి. ఈ కన్వేయర్ బెల్ట్ని మనము తడి చేయాలండి. ఫస్ట్ దాన్ని తడపాలి. ఎందుకు తడపాలి అంటే ఒత్తులు గట్టిగా ఉండాలి, మనం చేసిన తర్వాత కూడా ఆరిపోకుండా, అంటే I mean విడిపోకుండా ఉండాలంటే వాటిని తడపాలి. మరీ మొత్తం బురద బురద కాకుండా మన హ్యాండ్స్ తోటి స్ప్రెడ్ చేసుకుంటూ ఈవెన్గా తడపాలని నేను చూపించడం కోసం ఇలా తడిపాను. అక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో, ఒక దగ్గర ఒక దగ్గర హాఫ్ హాఫ్ తడిపుంది. సో అలా కాకుండా నీట్గా బెల్ట్ మొత్తం తడుపుకోవాలండి. తడుపుకున్న తర్వాత మనం ఒకవేళ వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, వేరే క్లాత్ తీసుకొని మనము ఇమీడియట్గా దాన్ని కొంచెం డ్రై చేసుకోవాల్సిందే. నెక్స్ట్ ఇక్కడ రా కాటన్ చూడండి ఈ విధంగా వస్తుంది. దీన్ని మీరు కొనుక్కోవాలి four hundred rupees per K G లాగా. సో దీన్ని చూడండి, నాకు అలవాటు కాబట్టి నేను హ్యాండ్స్ పైన త్రీ ఇంచెస్ అని చెప్పి కట్ చేస్తున్నాను. నా వేళ్ళు అబ్జర్వ్ చేయండి చూడండి, నా వేళ్ళు కింద అక్కడ చూడండి ఎలా పెట్టానో, అడ్డంగా పెట్టి ఇలా లాగేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది. అలా దాన్ని మనము కట్ చేసుకోవాలి త్రీ త్రీ ఇంచెస్ లాగా. నాకు అలవాటు కాబట్టి ఈజీగా కట్ చేశాను. స్టార్టింగ్లో మీరు చూడండి ఒకసారి, ఇక్కడ ఫస్ట్ మీరు కొత్త కాబట్టి ఒక తీసుకొని దాన్ని హాఫ్ చేసుకోవాలి. వన్ టూ త్రీ ఫోర్, ఇంకొక హాఫ్ ఉంటుంది కదండి, అందులో త్రీ are four layers అనేవి వస్తాయి. ఎందుకు ఇలా వేయమంటున్నానంటే ఒక ప్రాపర్గా ఒక ఏమంటారండి ఒక లెవెల్లో వస్తాయి అన్నమాట. మీరు స్టార్టింగే నేను వేస్తానని చెప్పేసి తొందర తొందరగా అయిపోవాలి, త్రీ కేజీ చేసుకుంటా ఫోర్ కేజీస్ చేసుకుంటా అని చెప్పి అగో ఇలా వేశారనుకోండి, ఒత్తులు అనేవి లెవెల్గా రావు. ఒకటి లావు వస్తుంది, ఒకటి సన్నం వస్తుంది, అప్పుడు మార్కెట్లో ఇబ్బంది అయిపోతుంది కదండి. సో నాకంటే అలవాటు కాబట్టి నేను ఒక చెప్పాను కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తున్నాను. అందులో త్రీ మంత్స్ నేను చేశాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది ఏం చేయాలనేది. సో స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇలా హాఫ్ హాఫ్ పీసెస్ కట్ చేసుకొని ఒక వన్ మంత్ కష్టపడాలి తప్పదు ఇంకా. ఎందుకంటే మీరు ఇచ్చేది నేను ఇక్కడ సేల్ చేయాలి, సేల్ చేయాలంటే మార్కెట్లో వాళ్ళు నన్ను నమ్మాలి, నన్ను నమ్మాలి అంటే మీరు కరెక్ట్ చేసి పంపిస్తే నేను దాన్ని ఫైటింగ్ అయినా చేసి కొట్లాడైనా సరే నేను మార్కెటింగ్ చేస్తాను. మీరే ఇష్టం వచ్చినట్టు చేసి పంపిస్తే నేను ఏం చేయలేను, రిటర్న్ పంపించేస్తాను వెంటనే, అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ చేసి పడేస్తానండి. సో ఎవరైతే జెన్యున్గా చేస్తారనుకున్న వాళ్ళు చేయండి. ఇక్కడ చూడండి, నాకు అలవాటు కాబట్టి ఒక త్రీ మంత్స్ చేసిన తర్వాత నాకు అలవాటు అయిపోయింది చేతికి ఎంత వస్తే ఎంత వెయ్యాలి అనేది. సో డైరెక్ట్ నేను వేసేస్తాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ, అది మీ ఓపిక పైన డిపెండ్ అయి ఉంటుందండి, మీరు ఎంత బాగా చేస్తారనేది. సో అలా హాఫ్ హాఫ్ చేసుకుంటే ఒక లెవెల్లో వస్తాయి. అలవాటు అయ్యేంత వరకు చిన్నగా చేసుకుంటే పర్లేదండి. మనకు ఒక స్టోరీ కూడా ఉంది కదండి, తాబేలు కుందేలు సంథింగ్ స్టోరీ. సో నిదానంగా వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పర్ఫెక్ట్ ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ చూడండి నేను చూపిస్తాను ఇప్పుడు బెల్ట్ అవతల ఎలా వచ్చాయి అనేది.
ఇలా వస్తుందండి. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది మనకు. మనకు నీట్ ఫినిషింగ్ రావాలి అని అంటే ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి. ఓపికతోటి పని, ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే, మేము చేయగలము అన్న ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మిషన్ కొనుక్కోండి. వేరే వాళ్ళు వద్దు. టైం పాస్కి మేము ఇంకో business చేస్తాము, టైం పాస్కి చేస్తామన్న వాళ్ళకు ఇది సూట్ అవ్వదు. నేను ముందే చెప్పేస్తున్నా. ఒక్కసారి మిషన్ తీసుకున్నాక మళ్ళీ రిటర్న్ అనేది ఉండదు. ఇప్పుడు నేను ఉన్నానండి, ఇప్పుడు ఏంటి మిషన్ తీసుకున్నాను, నేను ఇంకొద్ది రోజులు అయినాక ఎప్పుడైనా సంథింగ్ నాకు చెప్తున్నా వద్దు అనుకున్న నాడు ఈ మిషన్స్ అనేవి నాకు కూడా ఎవరు తీసుకోరండి. మిషన్స్ నా దగ్గరే ఉండిపోతాయి. సో రిటర్న్ అనేది ఎవరికి ఉండదు. నేను ఇంకా ఈ business లో ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ business నేను గట్టిగా పట్టుకున్నానండి. చాలామంది నన్ను ఎప్పుడు బంద్ చేసుకుంటుంది, ఎప్పుడు మానేస్తుంది, ఎప్పుడు క్లోజ్ చేసుకుంటుంది అనే ఆ ఉద్దేశంతోనే ఉన్నారు. సో సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఈరోజు క్యాలిక్యులేషన్స్ క్లియర్గా చూపెడదామని నేను ఈ వీడియో చేశానండి. క్యాలిక్యులేషన్స్ ఎవరికైనా అర్థం కాకపోతే ప్లీజ్ మళ్ళీ ఒకసారి వీడియోని కంటిన్యూగా ఒకసారి చూడండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక లైక్ ఇస్తే పోయేదేమో చెప్పండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. వీడియో ముందుకు వెళ్ళాలంటే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇందులో నేను పద్దెనిమిది వేలు అని చెప్పాను. కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారండి, ఫోన్ చేసి కూడా పద్దెనిమిది వేలు వస్తాయా అన్న రుబాబుగా మాట్లాడుతున్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి నేను ఏం చెప్తున్నాను అనేది. అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకుని అర్థం చేసుకున్న తర్వాతనే తీసుకున్నాను. నేను ఎవ్వరికి మిషన్ తీసుకోండి, మిషన్ కొనుక్కోండి నేనే అలా నేను ఎవరికి చెప్పట్లేదు. ఇష్టం ఉంటే తీసుకోండి, కష్టం చేస్తాము అనుకున్న వాళ్ళు తీసుకోండి, జెన్యున్గా చేస్తామన్న వాళ్ళు తీసుకోండి. ఇక్కడ చూడండి, త్రీ ఇయర్స్ ప్యాకేజ్లో నైంటీ ఎయిట్ థౌజండ్ అనేది త్రీ ఇయర్స్ అండి. ఈ త్రీ ఇయర్స్ ప్యాకేజ్లో నేను బైబ్యాక్ అగ్రిమెంట్ అనేది ఇస్తాను. ఇందులో వన్ ఇయర్ వరకు సర్వీస్ ఫ్రీ ఉంటుందండి. వన్ ఇయర్ వరకు service free. Ninety eight thousand పెట్టిన వాళ్ళకి త్రీ ఇయర్స్ ప్యాకేజ్, అందులో వన్ ఇయర్ మాత్రమే సర్వీస్ ఫ్రీ, తర్వాత ఫ్రీ సర్వీస్ అనేది ఉండదు. బైబ్యాక్ మాత్రం త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ అనేది రా కాటన్ మీరు కొనుక్కున్న తర్వాత ఇక్కడ చూడండి నైంటీ ఎయిట్ థౌజండ్, అందులో మిషన్ కండి నైంటీ ఎయిట్ థౌజండ్ అనేది మిషన్ ప్రైస్. ఆ మిషన్ ప్రైస్లోనే ఇంక్లూడింగ్ మీకు త్రీ ఇయర్స్ బైబ్యాక్ అగ్రిమెంట్ వస్తుంది, వన్ ఇయర్ సర్వీస్ ఫ్రీ వస్తుంది. Raw cotton four hundred per K G అని మీరు కొనుక్కోవాలి. ఫోర్ హండ్రెడ్కి మీరు ఒత్తులు చేసి ఇస్తే నేను త్రీ హండ్రెడ్ యాడ్ చేసి సెవెన్ హండ్రెడ్ పర్ కేజీ మీకు ఇస్తాను నేను. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రా కాటన్ పోతుంది, త్రీ హండ్రెడ్ మీరు చేసిన దానికి వస్తుంది. సో టోటల్ సెవెన్ హండ్రెడ్. ఇక్కడ నేను ఆగొద్దు, మీరు ఆగొద్దు. ఇప్పుడు చూడండి, ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాను, మీకు నేను ఇచ్చాను, మళ్ళీ ఆ ఫోర్ హండ్రెడ్ మీకు రిటర్న్ వస్తుంది సెవెన్ హండ్రెడ్ పర్ కేజీ లాగా. నెక్స్ట్ త్రీ ఇయర్స్ ప్యాకేజ్ నాకు వద్దండి, మేము అంత అమౌంట్ బేర్ చేయలేము, ధైర్యం చేయలేము, అంత డేర్ చేయలేము అనుకున్న వాళ్ళకు వన్ ఇయర్ ప్యాకేజ్ ఉందండి. కొంచెం కెమెరా అటు ఇటు అయిందండి, అర్థం చేసుకోండి, చెప్పేది అర్థమవుతుంది కదా. వన్ ఇయర్ ప్యాకేజ్ ఉందండి. ఈ వన్ ఇయర్ ప్యాకేజ్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ థౌజండ్ అండి. ఈ సెవెంటీ ఫైవ్ థౌజండ్లో వన్ ఇయర్ బైబ్యాక్ అగ్రిమెంట్ ఉంటుంది, ఓన్లీ వన్ ఇయర్. ఇక్కడ మనకు త్రీ ఇయర్స్ ఉంటే ఇక్కడ వన్ ఇయర్ ఉంటుంది. Same as it is raw cotton four hundred per K G ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ బైబ్యాక్లో మళ్ళీ మీకు సెవెన్ హండ్రెడ్ పర్ కేజీ ఉంటుంది. Same as it is norms, అక్కడెంతనో ఇక్కడంత అక్కడంతే ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ మరి డైలీ ఎంత చేసుకోవచ్చండి అంటే, డైలీ వచ్చేసి నేను నా వర్కర్స్కి టార్గెట్ ఏమి ఇస్తా అంటే టూ కేజెస్ నుంచి two point five K G target ఇస్తా. టూ పాయింట్ ఫైవ్ అనేది కూడా కష్టం అండి, నేను ఏదో ఫోర్స్ చేస్తుంటాను, బట్ వాళ్ళు చేయలేకపోతారు, నేను దానికి ఏం చేయలేం మనం. సో టూ కేజీస్ అయితే మ్యాక్సిమం చేస్తారు. వన్ కేజీకి త్రీ హండ్రెడ్ అయితే టూ కేజీస్కి సిక్స్ హండ్రెడ్. అర్థమవుతుందా అండి? పర్ డేకి ఇది నేను చెప్పేది, మీ ఓపిక పైన డిపెండ్ అయి ఉంటుంది. ఒక్క రోజుకి ఆరు వందలు అని అంటే ముప్పై రోజులకు ఎంత అవుతుందండి లెక్కేసుకోండి ఒకసారి. పద్దెనిమిది వేలే కదండి. నేను చెప్పింది రాంగా అండి? ఎవరికైనా ఇన్ఫర్మేషన్ రాంగ్ పోర్ట్రేట్ అయిందా? లెక్కలు క్యాలిక్యులేషన్స్ వేసుకొని మీకు ఓపిక ఉంది అంటేనే మీరు మిషన్ కొనుక్కోండి. ఆదరా బాదరా పడి మిషన్ కొనుక్కోవద్దు, ముందే చెప్పేస్తున్నాను. ఇక్కడ మీకు ఫోర్ హండ్రెడ్ రా కాటన్ వెళ్ళిన తర్వాత నేను ఫోర్ హండ్రెడ్ ఇంకా యాడ్ చేయలేదు, ఓన్లీ మీకు ఇచ్చే త్రీ హండ్రెడ్నే నేను యాడ్ చేసి చెప్తున్నాను. మళ్ళీ మీకు ఆ ఎయిటీన్ థౌజండ్లో అసలు ఫోర్ హండ్రెడ్ అనేది యాడ్ అవ్వదు. నెక్స్ట్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ లేదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈఎంఐ ఆప్షన్ లేదు. నేను ఇప్పుడిప్పుడే business లో మార్కెటింగ్లో ముందుకు వస్తున్నాను. సో ఇప్పుడే నేను ఈఎంఐలు ఇవన్నీ పెట్టుకుంటే నాకు బర్డెన్ అయిపోతుందండి. సో ఎవరైతే నాలాగా చేయాలి అనుకున్న వాళ్ళకి నేను సపోర్ట్ ఇస్తాను. నమ్మడం నమ్మకపోవడం అంటే నేను ఇంత క్లియర్గా వీడియోస్ ఇవన్నీ చేస్తున్నాను అని అంటే అర్థం చేసుకోండి. ఇంకొకటండి, చాలామంది కాల్స్లో అడుగుతున్నారు, నేను ఎవరిని మెన్షన్ చేయట్లేదు, తప్పు పట్టట్లేదు. ఫ్యామిలీలో మనకు ఎవరు కూడా సపోర్ట్ చేయరా అంటే చేస్తారండి. ఎవరైనా సరే వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఎవరైనా సరే వెనకడుగు చేస్తారు, ఇంక్లూడింగ్ మా ఇంట్లో కూడా అంతేనండి. ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఎవరైనా మనల్ని అడుగుతారు, ఇంక్లూడింగ్ మా ఫ్యామిలీ, మా ఫాదర్ అయినా మా హస్బెండ్ అయినా. సో ఫస్ట్ వాళ్ళకు నమ్మకం కలిగించాలండి. ప్రూవ్ your self, నిన్ను నువ్వు రుజువు చేసుకోవాలి. మనం రుజువు చేసుకున్నప్పుడే మన ఫ్యామిలీస్లో మనల్ని నమ్ముతారు, మన ఫ్యామిలీస్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా సరే. నెక్స్ట్ రిటర్న్ ఆప్షన్ అనేది కూడా ఉండదండి. నేను చెప్తున్నానండి, ఫ్యామిలీలో సపోర్ట్ లేదు అంటే అది మన చేతిలోనే ఉందండి. నువ్వు చేయగలుగుతావు, చేస్తావు అన్న మోటివేషన్ కానీ అన్న ధైర్యం కానీ మీలో ఉంటే తీసుకోండి. లేదు మాకు ఇంట్లో సపోర్ట్ లేదు అంటే ఆ నమ్మకాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి, అప్పుడే ఈ business లో ముందుకు వెళ్ళగలుగుతామండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.